పై పైకి వచ్చే కొద్దీ చూసారు కదా వ్యూ పాయింట్ అయితే ఎంత అందంగా కనిపిస్తుందో. ఈ ఎటు చూసినా సరే కొండలు, చాలా అద్భుతమైన వ్యూ పాయింట్ ఇది. చూసారు కదా, ఇంకా పైకి వెళ్ళే కొద్దీ ఇంకా చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటది. చూసారు కదా, ఇలా ఉంటది. ఇలాంటి ప్రదేశాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే కామెంట్ చేయండి, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ నా ఛానల్లోనే వస్తుంటాయి.
పైనుంచి చూస్తే వ్యూ పాయింట్ ఈ విధంగా ఉంటది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అల్లూరు సీతారామరాజు జిల్లా Hukumpeta మండలం ఉండే Ranamkota Viewpoint చూపిస్తాను. Ranamkota Viewpoint కి వెళ్ళాలంటే దారి అయితే ఈ విధంగా ఉంటుంది. చూసారు అక్కడ కొండ గ్రామాలు ఏ విధంగా ఉన్నాయో, చాలా ఎత్తైన లోయలో చూసారా. ఈ దారి అయితే ఈ విధంగా ఉంది, మట్టి దారి. అక్కడ కొన్ని గ్రామాలు అయితే ఉన్నాయి, కొండ గ్రామాలు, కొండ పైన ఇల్లులు. ఇటు సైడ్ నుంచి చూద్దాం వ్యూ పాయింట్ అనేది ఎలా ఉంటుందో. ఇదంతా వ్యూ ఇటు నుంచి అయితే మనకి సరిగ్గా కనిపించదు, ఎందుకంటే రహదారి ఇటు సైడ్ నుంచి వచ్చింది కాబట్టి. చూసారు కదా, ఇదే Ranamkota గ్రామం. ఇప్పుడు మనమైతే ఆ టాప్లోకి వెళ్ళాలి, అక్కడి నుంచి మనం వ్యూ చూడాలి. ఫ్రెండ్స్ చూసారు కదా Ranamkota Viewpoint అయితే ఇదే. ఇప్పుడు మన Hukumpeta మండలం Ranamkota Viewpoint దగ్గర అయితే మనం ఉన్నాం. ఈ గ్రామానికి కొత్త కొత్తగా రోడ్డు అవుతుంది. ఇక్కడ గ్రామస్తులు అయితే పోడు వ్యవసాయాలు ఎక్కువ చేసుకుంటారు. ఇప్పుడు చూసారు కదా వ్యూ పాయింట్ అనేది ఇలా ఉంటుంది. ఇది ఈ గ్రామం అయితే Ranamkota Viewpoint. ఇది Ranamkota Viewpoint తో పాటు Ranamkota గ్రామం కూడా ఇదే. చూసారు కదా ఈ వ్యూ. ఇప్పుడు మనం టాప్లోకి వెళ్తే వ్యూ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం అయితే ఇలా ఇలా వెళ్ళిపోవాలి, ముందుకు వెళ్ళిపోవాలి. ఇంకోసారి మీకు చూపిస్తాను షార్ట్, రౌండ్ షాట్. పై పైకి వచ్చే కొద్దీ చూసారు కదా వ్యూ పాయింట్ అయితే ఎంత అందంగా కనిపిస్తుందో. ఈ ఎటు చూసినా సరే కొండలు, చాలా అద్భుతమైన వ్యూ పాయింట్ ఇది. చూసారు కదా, ఇంకా పైకి వెళ్ళే కొద్దీ ఇంకా చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇలాంటి ప్రదేశాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే కామెంట్ చేయండి, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ నా ఛానల్లోనే వస్తుంటాయి.
ఒకసారి రౌండ్ విజువల్లో చూపిస్తాను వీడియో అనేది. ఇదనమాట వ్యూ పాయింట్. రోడ్ అయితే ఇలా ఉంటుంది, ఇలా వెళ్ళి పైకి తిరగాలి.
వచ్చేసాము. పైనుంచి వ్యూ పాయింట్ అనేది ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వీడియోలో చూద్దాము. ఇప్పుడు మనం చాలా పీక్ పాయింట్లో ఉన్నాము. మనం వచ్చే దారి అయితే ఆ విధంగా వచ్చాము. ఇలాగో దారి ఉంది, నేను వీడియోలో చూపిస్తాను, ఇప్పుడైతే చూపించలేను, వీడియోలో చూపిస్తాను తర్వాత. ఇలాగో దారి ఉంది, ఇలాగో దారి ఉంది. మేము వచ్చినప్పుడు ఇలాగ వచ్చాము. పీక్ హైట్లో ఉన్నాము. హైట్ నుంచి ఇప్పుడు మనం వీడియోలో చూద్దాం ఏ విధంగా ఉంటుందో సీనరీ మీకు డీటెయిల్గా చూపిస్తాను. ఇదిగో మనం వచ్చిన దారి అయితే ఇలా ఉంటుంది. టవర్ నుంచి నేను వచ్చిన దారి టవర్ నుంచి ఇది వేరే దారి ఇది. ఇప్పుడు మనమైతే ఈ వ్యూ పాయింట్ నుంచి పీక్ పాయింట్ నుంచి వస్తే మాత్రం ఇక్కడ మంచి వాతావరణం ఉంది. చెట్లు శనగ చేను వేసుకున్నారు అక్కడ, చాలా బాగుంది. ఈ శనగ చేను చూసారా, శనగ చేను మధ్య గుండా వెళ్తూ అక్కడ మనం చేరుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనమైతే వచ్చేసాము పీక్ పాయింట్కి. ఈ పీక్ పాయింట్ నుంచి Ranamkota Viewpoint అనేది ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనమైతే చూద్దాం. ఇప్పుడిప్పుడే మేఘాలు కూడా వేస్తున్నాయి, వర్షం కూడా వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది ఇక్కడ. ఈ వ్యూ పాయింట్ చూస్తే వావ్ అనక తప్పదు, అంతలా ఉంటుంది. అసలు మాటల్లో చెప్పడానికి ఉండదు, అసలు అంతలా ఉంటుంది. మనం వచ్చింది ఆ దారే, కిందంటే వచ్చాం మనం. మనం ఇప్పుడు అక్కడ ఎంత దూరంలో ఉండి చూడండి, ఎంత హైట్లో ఉన్నాం మనం. ఇక్కడ చాలా హైట్లో ఉన్నాం. Ranamkota ఊరు అది, ఊరు అదే, వ్యూ పాయింట్ కూడా అదే. ఫ్రెండ్స్ చూసారు కదా ఈ వ్యూ పాయింట్ అనేది మీకు ఎలా అనిపించిందో. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Naa Village అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియో తీసుకొస్తాను. చూసారు కదా నా వెనకాతల సీనరీ అనేది ఏ విధంగా ఉందో చూసారు కదా. ఇలాంటి వీడియోలు మీకు కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు తీసుకొస్తుంటాను. అంతవరకు బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.